కళ్లతో చూస్తూ నోటితో చదువుతూ విద్యను అభ్యసించాల్సిన పరిస్థితి చెక్ పడబోతోంది. చిట్టి చిలకమ్మ అన్నా, రాముడు మంచి బాలుడు అని పలకాలన్నా వారి చేతిలోని డివైజ్నర్ చకచక చెప్తోంది. చిన్నారులో విద్య పట్ల ఆసక్తి పెంచాలన్న లక్ష్యంతో యూనిసెఫ్ సహకారంతో పైలట్ ప్రాజెక్టు ప్రారంభిస్తోంది ప్రభుత్వం. ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకొని చిన్నారులకు విద్యను అందించాలన్న సంకల్పంతో ముందుకు సాగుతోంది తెలంగాణ సర్కార్. వినూత్న ప్రయోగంతో ఈ విద్యా సంవత్సరంలో చేపడుతున్న ఈ విధానం రాష్ట్రంలోని 64 పాఠశాలలో ప్రవేశపెడుతున్నారు. డాల్ఫియో డివైజర్ సిస్టమ్ ద్వారా పాఠ్యపుస్తకాల్లోని పాఠాలను వినే విధానం అమలు చేస్తున్నారు. 100 తెలుగు, 100 ఆంగ్ల పుస్తకాలను ప్రత్యేకంగా తయారు చేయించారు.
రాష్ట్ర ప్రభుత్వము విద్యాశాఖ తరపున రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణ సంస్థ SCERT వారి ఆధ్వర్యంలో యునిసెఫ్ వారి అనుబంధంతో మనకి మాట్లాడే పుస్తకాలు అనేవి కొత్తగా రూపకల్పన చేసినారు. అది మాట్లాడే పుస్తకాలు అనేది చూడడానికి కొత్త వింతగా అనిపిస్తుంది, కొత్తగా అనిపిస్తుంది. ఇది అన్ని పాఠశాలకు మనకు సమకూర్చే విధంగా ముందుగా పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ఎంపిక చేసుకొని మన 12th రోజున మీటింగ్ పెట్టి మన జిల్లా కూడా 2 పాఠశాలలు ఎంపిక చేసుకోవడం జరిగింది. ఎనీహో ఏదైనా మాకు ఇది సంతోషమే, ఎందుకంటే కొత్త కొత్త కార్యాచరణ ప్రభుత్వం తీసుకొస్తే కొత్త రూపకల్పన ఏం చేసినా కూడా స్వాగతించాల్సిన విషయమే. వీటిని మేము కూడా చూడడం జరిగింది. దాంట్లో మనకు మొదటి పేజీలో ఒక చిప్పు లాంటిది అమర్చడం జరిగింది. ఈ డాల్ఫియో డివైజర్తో మరి దాన్ని పైన మనం ఆన్ చేసినప్పుడు అది రీడ్ చేసి సెన్సార్ సాయంతో రీడ్ చేస్తుంది. మన లోపల ఏ పేజీ పైన ఏ అక్షరం పైన మనం దాన్ని జరుపుకుంటూ వెళ్ళినా కూడా దాంట్లో ఉన్న అక్షరాలని మనకు ఆడియో రూపంలో మనకు వినిపించడం జరుగుతుంది. అక్కడ దాంట్లో కొంత మాడ్యులేషన్ జరుగుతుంది. సరే, మనకు పిల్లలకైతే ఇది చూడడానికి చాలా హ్యాపీగా ఉంటుంది. దానిపైన మనం ఆ డివైజర్ జరుపుకుంటూ వెళ్ళినా కొలది ఆ ఉచ్చారణ రావడం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి విద్యలో వెనుకబడిన పిల్లలకి చాలా ఈజీగా నేర్చుకునే అవకాశం ఉంటుంది, కొత్తగా అనిపిస్తుంది. కాబట్టి ఇది విద్యలో వెనుకబడ్డ వాళ్ళకి ఎస్పెషల్లీ కొత్తగా డ్రాప్అవుట్స్ అయిన పిల్లలకి బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ 3 R's programme పెట్టింది కాబట్టి ఈ 3 R's reading, writing, అర్థమెటిక్లో వెనుకబడ్డ వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది బాగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం. మరి రాబో కాలంలో ఇది కనుక సక్సెస్ అవుతే అన్ని పాఠశాలలు కూడా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు 2 పాఠశాలకు 100 పుస్తకాలు ఇచ్చినారు కాబట్టి దీన్ని పర్యవసానాలు ఏ విధంగా ఉంటే సత్ఫలితాలు ఏ విధంగా వస్తాయని మనం వేచి చూడాల్సి ఉంది. అయితే దీంట్లో కూడా మాకు గమనిస్తే కొన్ని చిన్న చిన్న లోపాలు కనిపిస్తున్నాయి. మొదటి పేజీలో చిప్పు అమర్చడం వల్ల ఆ పేజీ కనుక పిల్లలు చించేసినట్లయితే లోపల ఉన్న వాటిని చదివే అవకాశం లేకుండా పోయే అవకాశం ఉంది. అదేవిధంగా వాల్యూమ్ కంట్రోల్ కూడా ఉంది దీంట్లో. ఆ వాల్యూమ్ కంట్రోల్ అనేది లాస్ట్ పేజీలో ఇచ్చినారు. ఈ ఫస్ట్ పేజీ లాస్ట్ పేజీ కనుక టార్న్ అయిపోయి చినిగిపోయినట్లయితే అది మరి పనికి రాకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ లోపాలని సవరించుకొని రాబో కాలంలో కొత్తగా రూపొందించి ఇది సక్సెస్ అయినట్లయితే అన్ని పాఠశాలలు కూడా ఇస్తే బాగుంటుంది. థీమ్స్ కూడా బాగున్నాయి. హెల్త్ అండ్ హైజీన్ అని, తర్వాత మోరల్ వాల్యూస్, సెల్ఫ్ ఇవాల్యుయేషన్ అని, నెక్స్ట్ పరిశుభ్రత పరిసరాలు, ఇట్లాంటి వాటి మీద మంచి థీమ్స్ ఏర్పరిచినారు. ఇది చదువు కాకుండా మోరల్ వాల్యూస్ కూడా నేర్పిస్తుంది కాబట్టి ఇది రాబో కాలంలో మంచి సక్సెస్ కావాలనే కోరుకుంటున్నాం.
రీడింగ్, రైటింగ్, ఆర్థోమెటిక్ విధానం అమలు చేస్తున్నారు. దీనివల్ల చదువులో వెనుకబడిన చిన్నారులు కూడా ఆసక్తి పెంచుకొని రాణిస్తారని ఆశిస్తున్నారు. బైట్ డాల్ఫియో డివైజర్ను ఛార్జ్ చేసిన తర్వాత ప్రతి టెక్స్ట్ బుక్ పై గెట్ స్టార్టెడ్ పేరుతో ప్రత్యేకంగా చిప్ను ఏర్పాటు చేశారని, ఆ చిప్ వద్ద డివైజర్ ఉంచి స్కాన్ చేయాల్సి ఉంటుంది. స్కాన్ చేసిన డివైజర్ను పాఠ్యాంశంపై ఉంచితే పాఠం మనకు వినిపిస్తోంది. ఈ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వల్ల విద్యార్థుల్లో ఉత్సుకత పెరుగుతోందని ఉపాధ్యాయులు కూడా చెబుతున్నారు.
సర్వశిక్ష అభియాన్లో భాగంగా పిల్లల నైపుణ్యాభివృద్ధి పెంపు కొరకు యూనిసెఫ్ వారు ప్రవేశపెట్టినటువంటి మాట్లాడే పుస్తకాలు అనేటువంటివి పిల్లలకు చాలా ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. వీళ్ళు ఇచ్చినటువంటి పుస్తకాల్లో డాల్ఫియో అనేటువంటి డివైస్ ఉంది. ఆ డివైస్తో మనం గెట్ స్టార్టెడ్ పైన పెడితే పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని అది చదవగలుగుతుంది. పిల్లలకి చెప్పడం కన్నా వాళ్ళు వినడం వల్ల ఎంతో ఆసక్తికరంగా ఉండి నేర్చుకోవాలనేటువంటి తాపత్రయం వాళ్ళలో కలిగి పిల్లల్లో ఉన్నటువంటి ఉచ్చారణ దోషాలు పోయి స్పష్టంగా చదివేటువంటి అవకాశం వాళ్ళకి ఉంటుందని మేము అనుకుంటున్నాం. అలాగే భాషపై పట్టు, సరైన ఉచ్చారణ తెలుస్తుందని మా యొక్క అభిప్రాయం. ఇవి పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుందని మా యొక్క మొదటి అభిప్రాయం.
Welcome to Children for Change by UNICEF. Welcome to Children for Change by UNICEF. Welcome to Children for Change by Welcome.
Read sentence by sentence. అన్నట్టుగా ఉంది. అందుకే వాడేం చదవలేక ఊరికే అలా కూర్చునున్నాడు. కాని వాళ్ళమ్మ కోపానికి భయపడి ఇంటికి పోలేకపోతున్నాడు. ఏరా కేశవ్, కడుపు నొప్పి కడుపు నొప్పి అన్నందుకే కదరా ఇప్పటికే 3 సార్లు డాక్టర్కి చూపిస్తుని. ఆయన నీ ఒంట్లో రోగం ఏమీ లేదంటాడు, జ్వరం కూడా ఏమీ లేదు. నేనేమో ఒక పక్క నీ చిన్న చెల్లెల్ని చూసుకోవాలి, మరో పక్క మీ నాయనమ్మ రోగంతో మంచం ఎక్కింది, ఆమెను చూసుకోవాలా?
డాల్ఫియో డివైజర్ విధానం వల్ల చిన్నారులకు భాషపై పట్టు, స్పష్టమైన ఉచ్చారణ కూడా వస్తుందని వారు ఆశిస్తున్నారు. చిరుప్రాయంలో ఉన్నప్పుడు తాతయ్య, నానమ్మలు పిల్లలకు కథలు చెప్పటం ప్రతి చోట జరుగుతోందని, ఆ పద్ధతిని డాల్ఫియో డివైజర్ అవలంబిస్తోందని చెబుతున్నారు. పైలట్ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రంలో అమలు చేస్తున్న 64 పాఠశాలల్లో ఈ విధానం సక్సెస్ అయితే అన్ని పాఠశాలల్లో అమలు చేయనున్నారు. చిన్నారులు ఎంతో ఆసక్తితో చదివే అవకాశం ఉన్న ఈ విధానంపై వారి నుండి స్పందన కూడా బాగానే ఉంటుంది. నూతన పద్ధతి ద్వారా చదువుకునేందుకు ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. అయితే సాంకేతికత పరిజ్ఞానం అందిపుచ్చుకొని చేపడుతున్న ఈ పద్ధతిలో కొన్ని సమస్యలు కూడా ఉత్పన్నం కానున్నాయని చెప్పాలి. ప్రధానంగా టెక్స్ట్ బుక్స్ పై ఏర్పాటు చేసిన చిప్ను ఉంచే పేపర్ చినిగితే బుక్ అక్కరికి రాకుండా పోయే ప్రమాదం ఉంది. చిన్నారులకు అందిస్తున్నందున వారి చేతిలో పుస్తకాలు చిరిగిపోయే అవకాశం కూడా లేకపోలేదు. ఈ సమస్యను అధిగమించేందుకు చొరవ చూపిస్తే దీర్ఘకాల ప్రయోజనాలు ఉంటాయి.
ఇలాంటి డివైస్తో చదవాలని మాకు చాలా ఆతృతగా ఉంది. ఎప్పుడెప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుందో అప్పుడు చదవాలని ఆతృతగా ఉంది. పుస్తకాలు చాలా బాగున్నాయి, అందరికీ నచ్చుతాయి. చదువు రాని వాళ్ళకు కూడా ఈజీగా చదవగలరు. ఇలాంటి పుస్తకాలు గురించి ఇంకా రావాలని కోరు.
నిరక్షరాస్యత నిర్మూలన, డ్రాప్ అవుట్స్ను బడికి రప్పించడం కోసం ఇలాంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని చెప్పక తప్పదు.